దయ్యం అమ్మాయి. ఒక ఊరిలో లక్ష్మి అనే అమ్మాయి ఉండేది. చాలా ముద్దుగా, అందంగా ఉండే లక్ష్మి. కానీ ఓ రాత్రి ఆమె గడ్డ మీద వెళ్తున్నప్పుడు ఏదో అపశకునం జరిగింది. ఆమె కనిపించకుండా పోయింది. కొన్ని రోజుల తర్వాత ఆమె శరీరం ఆ గడ్డలో బావిలో తేలింది. ఎవరో హత్య చేసినట్టు అనుమానించారు. కానీ హంతకుడు ఎవరనేది ఎవ్వరికీ తెలియదు. అప్పటి నుండి ఆ గడ్డ ప్రాంతానికి ఎవ్వరూ వెళ్ళరన్నారు. గడ్డి దగ్గర రాత్రివేళ ఓ అమ్మాయి ఏడుస్తూ కనిపిస్తుందని గ్రామస్తులు చెబుతుండేవారు. ఒకరోజు రాజు అనే యువకుడు తన స్నేహితులతో కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళాడు. స్నేహితులు వెనక్కి వెళ్ళిపోతే రాజు మాత్రం ఒంటరిగా ముందుకెళ్ళాడు. ఒక్కసారిగా ముందు నుంచి తెల్లచీర కట్టుకున్న ఓ అమ్మాయి రావడం మొదలైంది. ఆమె ముఖం మసకబారినట్టుగా ఉంది. పక్కగా నడిచినప్పుడు ఆమె తన కన్ను తిప్పి రాజును చూసింది. ఒక కంటిపూట లేకపోయింది. నన్ను చూశావా అని అడిగింది. రాజు భయంతో వెనక్కు తిరిగాడు. కానీ ఆమె అక్కడే ఉంది. అప్పటి నుంచి రాజు మానసికంగా అవస్థకు గురయ్యాడు. ఎవడు ఏమి అడిగినా ఒకే మాట చెప్పేవాడు, ఆమె కంటిలో నన్ను చూశాను, కానీ ఆమె కంటే లేదు. దయ్యం అమ్మాయి భాగం 2, చాప్టర్ 2. రాజు మానసికంగా విఫలమైన పోయిన తర్వాత అతని కుటుంబం అతన్ని పట్టణానికి తీసుకెళ్లి వైద్యం చేయించాలనుకుంది. కానీ డాక్టర్లు చెప్పినది స్పష్టంగా, ఇది మానసిక సమస్య కాదేమో, అతనిపై ఏదో ఆత్మ ప్రభావం ఉంది. అప్పుడే రాజు మామయ్య అనగానే ఒక పూజారి వచ్చి ఆ గడ్డి ప్రాంతం దగ్గరకు వెళ్ళాలని, ఏం జరిగిందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అతను ఒక రాత్రి కొంతమంది గ్రామస్తులతో కలిసి అక్కడికి వెళ్ళాడు. తాను మంత్రాలు జపించగానే ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. గాలి గట్టిగా ఊదింది. మొక్కలు ఊగిపడ్డాయి. ఆ సమయంలో ఒక వింత శబ్దం వినిపించింది. నాకు న్యాయం ఇప్పటికీ జరగలేదు.
పూజారి అడిగాడు, నీకు న్యాయం కావాలా? నీకు ఏం జరిగింది చెప్పు. ఆ దయ్యం రూపంలో లక్ష్మి కనబడింది. ఆమె ఏడుస్తూ చెప్పింది, నేను చనిపోలేదు. నా స్నేహితుడే శివ నన్ను బలంగా గడ్డి మీదకి తీసుకెళ్ళి నన్ను తోశాడు. నా శరీరాన్ని బావిలో పడేశాడు. అతని వల్లే నేను దయ్యం అయ్యాను. పూజారి గ్రామస్తులతో కలిసి శివను ఎదుర్కొన్నారు. మొదట అతను ఒప్పుకోలేదు. కానీ లక్ష్మి ఆత్మ భయంకరంగా రూపంలో కనిపించగానే అతను ఒప్పుకున్నాడు. పోలీసులకు అప్పగించగా అతనికి శిక్ష పడింది. ఆ తర్వాత లక్ష్మి ఆత్మ పూజారి ద్వారా శాంతి పొందింది. ఆ గడ్డి మీద ఇప్పుడు ఎవరూ భయపడకుండా వెళ్తున్నారు. కానీ కొన్ని రాత్రులు చందమామ వెలుతురులో తెల్ల చీరలో ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తుందట. అది నిజంగా శాంతించిందా, లేక ఇంకా ఏదైనా బాకీ ఉందా? ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.